ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల విషయంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలతో ప్రభుత్వం జరిపిన చర్చలు ఫలించాయి. బంద్ విరమణకు ప్రైవేట్ కాలేజీలు అంగీకరించినట్టు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఇంజనీరింగ్ కళాశాలలు యథావిధిగా తెరుచుకోనున్నట్లు వెల్లడించారు. పన్నెండు వందల కోట్ల నిధులు ఫీజు రియంబర్స్మెంట్ కింద విడుదల చేసేందుకు ప్రభుత్వం హామీ ఇచ్చిందని, ఇందుకు రాష్ట్రంలోని ఇంజనీరింగ్ కాలేజీల విద్యా సంస్థల ప్రతినిధులు అంగీకరించినట్లు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు.
ఆలోచనలను కళాశాల యజమానులు రాష్ట్ర ప్రభుత్వం పంచుకోవాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఒక కమిటీ వేస్తే బాగుంటుందని వారు కూడా సూచన చేశారు. దానిపైన లోతుగా అధ్యయనం చేసి రేషనలైజేషన్ చేయడానికి కావాల్సినటువంటి సలహాలు సూచనలు వాళ్ళు కూడా చెప్తా చెప్తా ఉన్నారు. ఆ రేషనలైజేషన్ కోసం కమిటీని వెంటనే వేయాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వారు కూడా వెంటనే దానికి రెండు మూడు రోజుల్లో సంబంధిత అధికారులతో ఒక కమిటీని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉన్నతాధికారులు, అట్లాగే కళాశాల యజమానుల నుంచి కూడా కొంతమంది ప్రతినిధులు అందులో పెట్టి ఒక కమిటీని ప్రకటన చేస్తారు. నమస్కారం. Thank you. కళాశాల సంబంధించిన యజమానులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక ఆలోచన చేసింది, భవిష్యత్తులో కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి అంశానికి సంబంధించి కొన్ని ఒక రకమైనటువంటి ఆలోచనలు కళాశాల.